హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం గుమగుమలాడే ప్రాన్స్ ఫ్రై అయితే చూసేద్దాం. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా నేను చెప్పిన స్టెప్స్లో అయితే చేసుకోండి. చాలా చాలా రుచికరంగా తయారవుతుంది. పిల్లలకి బాగా ఇష్టపడతారు. చాలా సింపుల్ స్టెప్స్ అండి. చూసారా, ప్రాన్స్ అయితే వాష్ చేసి క్లియర్గా మనం ఆవిరి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకోవాలండి. ఇందులో ఏమైనా వాటర్ లాంటిది ఉన్నా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వస్తుందో. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకుని మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఇవి ఉంటే సరిపోతుంది. చూడండి వాటర్ అన్నది ఎలా వస్తుందో. తర్వాత ఇది మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకుని జార్లో వేసేసుకుని, ఉత్తి మిక్సీలో నేనండి, ఇంకేం వేయక్కర్లేదు. అందులో ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. చూసారా ఏ విధంగా మిక్సీ చేసామో అలా పక్కన అయితే పెట్టేసుకుని ఒక కడాయి అయితే తీసుకుని ఆయిల్ వేసి ఒక త్రీ స్పూన్స్, కొంచెం ఎక్కువ పడుతుందండి ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు చూసారా ప్రాన్స్ అయితే వేసాం కదా, ఆవిరి పెట్టిన ప్రాన్స్ ఇలా ఫ్రై అవుతాయండి. బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు అన్నది యాడ్ చేసుకున్నారనుకో స్మెల్ బాగుంటుందన్నమాట. తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్లోకి తీసేసుకుని సేమ్ అదే ఆయిల్లో మనం మిక్సీ అయితే పెట్టాం కదా ఆనియన్స్, అవన్నీ ఇందులో వేసేసుకోండి. ఆ పేస్ట్ని అంతా ఇందులో యాడ్ చేసేసుకుని ఇది ఫ్రై అవ్వనివ్వాలండి బాగా. మళ్ళీ కొంచెం కరివేపాకు, సాల్ట్ యాడ్ చేసుకోండి. దీనిపైన మనం ఏంటంటే మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్ సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా దగ్గర పడుతుంది కదండి, బాగా ఫ్రై అవ్వాలి. అందాకైతే మనం మూత అయితే పెట్టేద్దాం. ఈ మూత పెట్టినప్పుడు ఒక చిన్న టిప్ అండి, దీనిపైన వాటర్ అన్నది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నారనుకోండి కింద ఉల్లిపాయ అన్నది మాడకుండా ఈక్వల్గా ఫ్రై అవుతుందన్నమాట. ఈ ఆవిరికి కిందకెళ్ళి ఉల్లిపాయ మగ్గుతుంది బాగా, అలా అని మాడిపోకుండా లోపలన్నది మాడిపోకుండా చాలా ఈక్వల్గా వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇలాగా మనం ఒక టిప్ అన్నది యూస్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా మూత అయితే తీసుకోండి, ఎందుకంటే వాటర్ కదా వేడివేడిగా ఉంటాయి. అలవాటు అనుకోండి పర్వాలేదు, సింపుల్గా చేసేస్తారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా తిప్పండి అంతా దానికి పట్టీలాగా, ఉల్లిపాయ ముద్ద అంతా ప్రాన్స్ పట్టీలాగా. ఇప్పుడు గరం మసాలా అన్నది యాడ్ చేసుకోండి. ఈ గరం మసాలా ఎలా చేయాలన్న కమెంట్లు అడిగితే నేనైతే చెప్తానండి. ఓన్ ప్రిపరేషన్ ఇంట్లోనే చేసుకుంటాం. నెక్స్ట్ కారం అయితే యాడ్ చేసుకోండి, మీ రిక్వైర్మెంట్ బట్టి ఎంత స్పైసీ కావాలంటే అంత. ఈ మాత్రం అయితే మాకు సరిపోతుందండి. చాలా బాగా కుక్ అయిందండి. కొంచెం వాటర్ కొంచెం యాడ్ చేసుకోండి, మరీ అని కాకుండా. తర్వాత దీని మీద అయితే మూత అయితే పెట్టేసి ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. చూడండి ఎంతో రుచికరంగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.